Bartholin's cyst వస్తే సర్జరీ ఒకటే ట్రీట్మెంట్ ఆప్షన్ ఉంటుందా? బార్థోలిన్ సిస్ట్ అనేది మళ్ళీ రిపీటెడ్గా వచ్చే ఛాన్స్ ఉంటుందా? బార్థోలిన్ సిస్ట్కి అసలు ట్రీట్మెంట్ ఏంటి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే అసలు బార్థోలిన్ సిస్ట్ అంటే ఏంటి అంటే, చాలామందికి అంటే ఓపీలో మేము రెగ్యులర్గా ఎవ్రీ టూ త్రీ డేస్కి ఒకసారి బార్థోలిన్ సిస్ట్ అనేది చూస్తూ ఉంటాం అనమాట. వాళ్ళు gynaecologist ని కన్సల్ట్ అయిన తర్వాత మీకు సో అండ్ సో ప్రాబ్లం ఉంది అని చెప్పినప్పుడు బార్థోలిన్ సిస్ట్ అనేది వాళ్ళకి ప్రాబ్లం అనేది అర్థమవుతుంది అనమాట. అసలు ఈ బార్థోలిన్ సిస్ట్ అనేది ఎందుకు వస్తుంది అనే విషయానికి వస్తే, నార్మల్గా బార్థోలిన్ గ్లాండ్స్ అని చెప్పి vagina లోవర్ పార్ట్లో అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి, అంటే రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి చిన్న బఠానీ సైజులో బార్థోలిన్ గ్లాండ్స్ ఉంటాయి అన్నమాట. ఈ గ్లాండ్స్ యొక్క ఓపెనింగ్ ఏమవుతుంది, చిన్న డక్ట్ లాగా ఉండి vagina లో ఓపెనింగ్ ఉంటుందన్నమాట. ఈ vagina లో ఉన్న ఓపెనింగ్ నుంచి సెక్రీషన్స్ అనేవి vagina కొంచెం మాయిస్ట్గా ఉండటానికి అండ్ క్లీన్గా ఉండటానికి, ఇంకా భార్యాభర్తలు కలిసినప్పుడు నొప్పి లేకుండా లూబ్రికేషన్ లాగా ఉండటానికి ఈ బార్థోలిన్స్ గ్లాండ్స్ నుంచి వచ్చే సెక్రీషన్స్ పనిచేస్తాయి అన్నమాట. సో ఎప్పుడైతే ఈ డక్ట్స్ యొక్క ఓపెనింగ్ అనేది బ్లాక్ అయిపోతుందో దానికి సెక్రీషన్స్ అనేది బయటకు వచ్చే దారి ఉండదన్నమాట. అలా ఉండటం వలన ఈ ఫ్లూయిడ్ అనేది లోపల కలెక్ట్ అయిపోయి సిస్ట్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ సిస్ట్ని మనం నెగ్లెక్ట్ చేసి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉంటామో దాని లోపల ఇన్ఫెక్షన్ వచ్చేసేసి అది bartholin's abscess లాగా ఫామ్ అవుతుంది. దీనికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనే విషయానికి వస్తే, స్టార్టింగ్లో చిన్నగా ఉన్నప్పుడు జనరల్గా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇన్ కేస్ అది సైజు పెరిగిన తర్వాత కానీ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత కానీ మెయిన్గా ఏముంటుంది అంటే చాలా సివియర్గా పెయిన్ ఉంటుందన్నమాట. ఎంత అంటే పేషెంట్కి నడవటానికి కూడా డిఫికల్ట్ అయ్యేంత పెయిన్ ఉంటుంది. ఇంతే కాకుండా ఒక్కొక్కసారి ఫీవర్ ఉండటం ఒకటి, అలాంటి లక్షణాలు ఉంటాయన్నమాట. పెయిన్ కానీ ఫీవర్ కానీ స్వెల్లింగ్ అనిపించడము, నడవటం డిఫికల్ట్ అనిపించడం లాంటి లక్షణాలు బార్థోలిన్స్ ఆబ్సెస్లో చూస్తామన్నమాట. సో దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అనే విషయానికి వస్తే, bartholin's cyst స్టేజ్లో ఉన్నప్పుడు అంటే చాలా చిన్నదిగా అంటే లెస్ దాన్ టూ సెంటీమీటర్స్ ఉన్నా కానీ పెయిన్ కానీ ఫీవర్ కానీ ఏది లేనప్పుడు జనరల్గా యాంటీబయాటిక్ వాడేసేసి ఇంకా సిట్స్ బాత్ అంటే గోరువెచ్చని నీళ్ళలో, అంటే ఒక టబ్లో గోరువెచ్చని నీళ్ళు తీసుకొని దానిలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఆ ఏరియా టచ్ అయ్యేలాగా కూర్చోవటం అనేది రోజుకి కొన్నిసార్లు చేస్తూ ఉంటే ఒక త్రీ ఫోర్ డేస్లో ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అనమాట. ఇన్ కేస్ ఇలా చేసినా కూడా తగ్గకపోతే మీరు డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని, అంటే మీకు ఎప్పుడైతే పెయిన్ ఉన్నా కానీ స్వెల్లింగ్ ఎక్కువగా ఉన్నా కానీ ఫీవర్ వస్తున్నా కానీ వాకింగ్ డిఫికల్ట్ ఉంటున్నా కానీ మీరు gynaecologist కన్సల్టేషన్ తీసుకోండి అనమాట. మీరు gynaecologist దగ్గర ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏముంటాయి అంటే, ఫస్ట్ ఆప్షన్ అనేది పస్ ఉన్నప్పుడు పస్ పాయింటింగ్ మనకి తెలుస్తుంది కదా, దాని పస్ పాయింటింగ్ని ఇన్సిషన్ అండ్ డ్రైనేజ్ చేస్తామన్నమాట. అంటే ఆ పస్ అనేది బయటికి క్లియర్ చేసేసేసి డ్రెస్సింగ్ చేసి యాంటీబయాటిక్ కవరేజ్ కింద చేస్తే ఆ ఇన్ఫెక్షన్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. సెకండ్ ఆప్షన్ ఏంటి అంటే బా బార్థోలిన్ సిస్ట్కి కానీ యాబ్సెస్కి కానీ ఏంటంటే రికరెన్స్ ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బార్థోలిన్స్ సిస్ట్ ఉన్నప్పుడు రిపీట్ అయ్యే chance twenty five to thirty percent chance ఉంటుందన్నమాట. అలా ఉంటుంది కాబట్టి దీనికి నెక్స్ట్ సర్జికల్ ఆప్షన్ ఏంటి అంటే మార్సుపియలైజేషన్ అనమాట. మార్సుపియలైజేషన్ అంటే ఏంటి? ఈ డక్ట్ అనేది ఈ బార్థోలిన్స్ యాబ్సెస్ని డ్రైన్ చేసిన తర్వాత దీన్ని టోటల్గా క్లోజ్ చేయకుండా ఓపెన్గా పెట్టి స్టిచెస్ చేస్తారనమాట. ఎప్పుడైతే ఇది ఓపెన్గా ఉంటుందో లోపల పస్ కలెక్షన్ అనేది అవ్వకుండా ఉంటుందన్నమాట. కాబట్టి బార్థోలిన్ సిస్ట్ కానీ యాబ్సెస్ కానీ దాని డక్ట్ ఓపెనింగ్ బ్లాక్ అవటం వల్ల ఉంటుంది. ఎప్పుడైతే పెయిన్ కానీ ఫీవర్ కానీ నడవటం డిఫికల్ట్ ఉన్నా సైజ్ పెద్దగా ఉన్నా కానీ మీరు డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని మీకున్న ట్రీట్మెంట్ ఆప్షన్స్తో ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you.